రాజంపేటలో tdp ఎమ్మెల్యే అభ్యర్థి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం ఇంటింటి ప్రచారాన్ని అట్టహాసంగా ప్రారంభించారు.
అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణంలోని శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో tdp ఎమ్మెల్యే అభ్యర్థి బాలసుబ్రహ్మణ్యం ఘనంగా పూజలు నిర్వహించి ఇంటింటి ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ ప్రచార కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో tdp, janasena, bjp శ్రేణులు పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే అభ్యర్థి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం ప్రజలకు కరపత్రాలు పంచుతూ అభివాదం చేస్తూ డ్రమ్స్ వాయిద్యాల నడుమ పట్టణంలోని పలు ప్రాంతాలలో ఈ ప్రచార కార్యక్రమం నిర్వహించారు.
బయటికి రా, బయటికి రా.
ఓకే సార్, సార్ ఓ sir Sudhakar sir అయిపోయింది అయిపోయింది. మా ఇట్రమ్మా.